నీ శక్తి ఏంటో నాకు తెలుసు, నువ్వు గొర్రెవి, నీ బ్రతుకు గొర్రె లాంటిది అని చెప్పి నిన్ను నన్ను పిల్లి పేరు పెట్టి పిలుస్తాడట. ప్రతి ఒక్క గొర్రె పేరు ఆయనకు తెలుసు. మనం అనుకుంటున్నాము దేవుడు ఇంతమందిని ఎలా చూడగలుగుతున్నాడు, ఎట్లా చూడగలుగుతున్నాడు, ఆయనకి ఎలా తెలుసు ఈ విశ్వమంతా అంటే, విశ్వాన్ని మాటతో సృజించిన ఆ దేవుడికి అంత మాత్రము తెలవదా? ఎక్కడో ఆకాశంలో శాటిలైట్స్ పెడితే ఈ భూమండలం అమెరికా, మన ఇండియాలో ఎక్కడెక్కడ మనం బాంబులు తయారు చేస్తున్నాము, ఎక్కడెక్కడ ఎక్కడ కర్మాగారాలు ఉన్నాయి, ఎక్కడ సాయుధ దళాలు ఉన్నాయి, ఎక్కడ మిలిటరీ ఉందో అమెరికాలో కూర్చొని చూస్తున్నారు. అవునా కాదా? అమెరికాలో జరిగేదాన్ని ఇక్కడి నుంచి మనము చూస్తూ ఉన్నాము. మనందరూ కూడా ఇంతకుముందు మనకి అర్థమయ్యేది కాదు, కానీ ఇప్పుడు వాట్సాప్ కాల్ వచ్చిన తర్వాత మనందరికి కూడా అనుభూతి. మన పిల్లలు అమెరికాలో ఉన్నా, రష్యాలో ఉన్నా, కెనడాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, లేకపోతే యూకేలో ఉన్నా, మరే దేశంలో ఉన్నా, దుబాయ్లో ఉన్నా గారి కాక వాళ్ళతో మనం ముఖాముఖిగా మనం మాట్లాడుతున్నాము. ఈ మానవుడు, చిన్న జ్ఞానం కలిగిన ఈ మానవుడు ఇంత గొప్ప టెక్నాలజీ సాంకేతికగా సంపాదించుకుంటే అంత విశ్వమంత జ్ఞానం కలిగిన ఆ పరమ పవిత్రుడికి నీవు నేను ఒక లెక్కనా? తల్లి గర్భంలో రూపము లేనప్పుడే, ఒక దినమైనా కానప్పుడే, ఒక గడి అయినా కానప్పుడే, తల్లి గర్భం నుంచి బయటికి రానప్పుడే నీ పేరు పెట్టి నిన్ను పిలిచిన దేవుడు ఈయన. నువ్వు ఎలా ఉంటావో, నీ బ్రతికేంటో ఆయనకి తెలుసు. ఆయన ఏమంటున్నాడంటే పేరు పెట్టి పిలుస్తారు. మొదటి మాట ఏం చేస్తాడు? గొర్రెలను గొర్రెల కాపర్లాగా ఆయన కాపాడుతాడు. రెండవ దాంట్లో మనం చూసినట్టయితే ఆయన ఏం చేస్తున్నాడో చెప్పండి, వాటిని నడిపిస్తాడట. అంతేకాదు ఇంకా వాటిని ఏం చేస్తాడు? ఎత్తుకుంటాడు. రెండో యెహెజ్కేలు గ్రంథం మనం చూస్తే ఏం చేస్తాడు? మనము ఆయన అక్కడ మనం చూసిన దాంట్లో ప్రతి దాంట్లో కూడా వెతికి కాపాడుకుంటాడు. ఇక్కడ మనం చూస్తే ప్రతి దానికి పేరు పెట్టి పిలిచేవాడు, పేరు పెట్టి పిలిచే దేవుడు అండి. మన దేవుడు జీవము కలిగిన దేవుడు. మన దేవుడికి నోరు లేదు అని మనం అనుకోవడానికి వీల్లేదు. మన దేవుడికి నోరు ఉంది, కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి. ఆయన నీ ప్రార్థన వింటాడు, నిన్ను చూస్తాడు, నీ మాటలు గ్రహిస్తాడు, నీ బ్రతుకును చూస్తున్నాడు, మన బ్రతుకులను చూస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, అయ్యా నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను, నీవెవరో నాకు తెలుసు అని అంటున్నాడు. నువ్వు ఏ మతం వాడువైనా, ఏ దేశం వాడువైనా, ఏ భాష మాట్లాడేవాడువైనా, నీ సమస్త భాషలు మాట్లాడడానికి ఆ భాషల్ని సృజించిన వాడు ఆయనే కదా. ఆయనకి నీ పేరు తెలవదా? నీ భాష ఆయనకి తెలవదా? ఒక్కసారి మనమందరం కూడా అర్థం చేసుకోవాలి. పేరు పెట్టి పిలుస్తాడ. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలకు నడిపించును. మరి అతడు తన సొంత గొర్రెలన్నిటి వెలుపలకు నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. దారి తెలవని మనల్ని, దారి తప్పే మనల్ని మన ఆయన ఏం చేస్తాడు? ముందు నడిపిస్తాడు మనల్ని.
మన నడిపిస్తాడు. ఒకవేళ గనక ఆయన గనక ముందు లేకపోతే ఇశ్రాయేలు ఐగుప్తు దేశాన్ని నుంచి ఎక్కడికి పోతున్నారు? పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి ప్రయాణమయ్యారు. వారికి దేవుడు ఏమైపోయాడు? రాత్రి వేళ అగ్నిస్తంభముగాను, పగటి వేళ మేఘస్తంభముగాను. మరి అంతేకాదు కానీ వారు తినడానికి నలభై ఐదు సంవత్సరాలు మన్నాని, అంతేకాదు వారు బట్టలు కుట్టించుకోవడానికి బట్టలు చిరిగిపోకుండా చినిగిపోకుండా చీకిపోకుండా బట్టలు, రోగాలు రాకుండా మనుషులకి కాళ్ళు అరిగి కాళ్ళకి చెప్పులు అరిగిపోకుండా ఎంత గొప్ప అద్భుతమైన దేవుడు అండి నీ దేవుడు, నా దేవుడు. ఈయన మంచి కాపరి. అక్కడ నుంచి నలభై సంవత్సరాలు వాళ్ళని కనాను దేశంలో ప్రవహించే ప్రవేశించే వరకు కూడా వారికి ఏ కష్టము లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా వారిని తీసుకుని వచ్చిన ఆ పరమ తండ్రి నిన్ను రక్షించలేడా? నీ పేరు ఆయన గుర్తెరగడా? ఎక్కడో ఐగుప్తు దేశంలో కన్నీటితో బానిసత్వంలో ఉండి అయ్యా యెహోవా దేవా అని ప్రార్థించినప్పుడు వారి మొరలు మొత్తం కూడా ధూపం వలె దేవుని దగ్గరకు చేరుకున్నాయి. వారి యొక్క ప్రార్థనలు విని వారిని దర్శించిన ఆ దేవుడు మోషే యొక్క నాయకత్వంలో వారందరినీ కూడా నడిపించుకొని ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకుని వచ్చాడు. నీ దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచే దేవుడు. అంతేకాదు అన్నిటికంటే ముందుగా నీకు ముందుగా పోయే దేవుడు. మనం ప్రయాణం చేస్తున్నట్టయితే మనకంటే ముందుగా ఆయన తన దూతలను కాపలా పెడతాడు. అయ్యో నా కుమారుడు వెళ్తున్నాడయ్యా, గో అండ్ ప్రొటెక్ట్ హిమ్. అందుకని అనేక పర్యాయాలు మనకి యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. ఆ దాంట్లో కానీ మన కాలికి గింత చీరకపోదు, గింత రక్తం కూడా మనకి రాదు, ఏమాత్రం ఇబ్బంది రాదు. మరి మన ముందు వాళ్ళకి, మనతో ఉన్న వారికి అనేక మందికి అనేకమైనటువంటి కాళ్ళు చేతులు ఇరిగిపోయి చచ్చిపోయిన శవాలు కనబడుతుంటాయి. కానీ నిన్ను కాపాడే దేవుడు మహా గొప్ప బలవంతుడు. ఆయన నిన్ను పేరు పెట్టి పిలుస్తాడు. నువ్వు దారి తప్పిపోతే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు. నువ్వు ఒకవేళ గినక చిన్న బాలుడుగా ఉన్నట్టయితే నిన్ను సంరక్షిస్తాడు, తన చేతుల్లో పెట్టుకొని సంరక్షిస్తాడు. ఎంత గొప్ప గుణగణాలు కలిగిన దేవుడు.